అల్లూరు డెల్టా ప్రాంత రైతులకు అన్ని విధాలా అండగా ఉంటామని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. అల్లూరు ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సాధారణ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రబీ వరి సాగు సమయానికి రైతులకు అందుబాటులోకి పంట కాలువలను తీసుకువస్తామన్నారు. ఇందులో భాగంగా పంట కాలువల పూడికతీత పనులు త్వరగా చేపట్టేందుకు అధికారులు ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు.
ప్రపోజల్ పెట్టి శాంక్షన్ తెప్పించుకున్నాను సార్. ఆ 26 వర్కులు కూడా మొత్తం కమ్యూనిటీ సిస్టమ్ మనం స్టార్ట్ చేసుకోవాలి సార్. ఆ వర్క్లు అది కూడా ఆ 3 వర్క్లు నార్త్ అమరులో 2 వర్కులు, బీరముట్టలో ఒక వర్క్ జరుగుతుంది సార్. ఇప్పుడు మొత్తం ఫ్లవర్స్ not started category కింద ఉంది sir. Not started category
Velicherla sir, Shri Radhakrishna Velicherla.
Velicherla. Okay, Gaddigunta. మీరమ్మా? హిందూపూర్, గోగులపల్లి. ఓకే. పంట కాలంలో ఈరోజు వర్షాలు కురిసినా పంటలు పండుతాయని ధైర్యం వచ్చిందంటే కాలువలన్నీ కూడా ఉపాధి హామీ ద్వారా కాలువలు పూర్తవుతుంది. మొన్నటి రోజున కలెక్టర్ గారికి కూడా అందరూ కూడా మంత్రులు అందరూ కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్ఆర్జీఎస్ అంటే చెరువులకు ఏదో గుంటలో పిట్స్ కట్టేసి మట్టి ఏదో వచ్చి కట్ట మీద పోయటం, లేదంటే కాలువల మీద కాలువలో ఉన్న సిల్ట్ తీసి మళ్ళా ఆ కట్ట మీద పోయటం, వర్షం రాగానే మళ్ళీ ఆ మట్టి కారిపోయి కాలువలో పడటం, మళ్ళీ రెండోసారి మళ్ళీ అదే తీయటం కాదు. ఇక నుంచి జరగబోయే దాంట్లో కూడా మీరందరూ కూడా ఆత్మసంతృప్తి ఉండేది. గ్రామాల్లో పొలాల్లో పోయి వాటర్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి.
4 యాప్టేషన్లకి వాటరు అంతకుముందు వచ్చేది. ఇప్పుడు కొత్తకుర్రు, లబ్బిపాలెం, చంద్రబాబు నగరు, జవ్వాగు ఈ 4 యాప్టేషన్స్కి ఆ వైఎస్ఎస్ఆర్ వాటరు రావట్లేదు సార్. అది త్వరగా ఇస్తే మా ప్రజలు వాటిని చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. అవి ఇస్తే బాగుంటుందని మీకు మనవి చేస్తున్నాం సార్.
మనకి సోర్స్ కావాలంటే నార్త్ ముప్పై నుంచే తీసుకురావాలి సార్ సోర్స్. అక్కడ కొద్దిగా లోకల్ ఇష్యూస్ వల్ల మనకి సరిగ్గా పాయింట్ చూపించాం సార్. అది అప్పుడు ట్రై చేసాము.
పగిలిపోయి వాటిని కూడా రిపేర్ చేయలేని పరిస్థితి ఉంది. ఎంత ఉంది నీ దగ్గర ఫండ్స్? జనరల్ ఫండ్ ఎంత ఉందా?
లేదు సార్, 50,000 ఉంది.
ఏం చేశారా? 15th finance ఈ పక్క డ్రింకింగ్ వాటర్ ఇవ్వరాదు, మీ ఊరికి నీళ్ళు వస్తాయి కదా. నీళ్ళు ఇవ్వకపోతే గతంలో చూస్తే ఏ ఒక్క ప్రాజెక్ట్ ఫండ్స్ లేక బాగుంటుంది, టైం పడుతుంది. అవునండి, 15th finance పెట్టుకుని చేయించుకుని మీకు ఇవ్వచ్చు.
చేస్తున్నాం.
ఎంత?
151 lakhs JJ 51 కాలనీలో.
1 crore 51 lakhs.
1.5 crores sir, 151 lakhs proposal చేస్తున్నాం సార్. అది కాకుండా మనకి మొన్న
పిఎస్సి నాడు నేడు కింద ఉంది సార్, కొంచెం పనులు ఆగిపోయాయి. సో ఇప్పుడు మన ప్రజా నాయకుల చొరవతో ఇప్పుడు దాన్ని మన కుప్పల్లి నాయకులు గారు భుజాన్ని వేసుకొని పిఎస్సి అయితే చాలా బాగా అభివృద్ధి చేస్తున్నారు సార్. దానికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాం సార్. పిఎస్సి తరఫున కృతజ్ఞతలు.
దాన్ని కొత్త బిల్డింగ్ ప్లాన్ కొత్త బిల్డింగ్ కట్టించాం సార్. అది పెచ్చులు పైన పడుతుంది పిల్లల మీద. దాన్ని అప్పటికి రీమోడల్ చేసాము, అయినా పెచ్చులు పడుతున్నాయని రెంట్ దాంట్లో పెట్టున్నాం సార్.
న్యూ ప్రపోజల్స్లో రాసాం.
ప్రజెంట్ ప్లేస్ కూడా ఉంది.
సింగపేట నగర పంచాయతీగా అయినప్పటికీ కూడా ఇక్కడంతా కూడా బిలో పావర్టీ లైన్కి తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వివిధ కూలి పనులు చేయవాళ్ళు ఎక్కువ, వ్యవసాయదారులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం. అయితే ఇది నగర పంచాయతీని మార్చినందువల్ల ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి వివిధ రకాల అసౌకర్యాలు ఏర్పడేటువంటి విషయాన్ని కూడా నేను గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఎన్ఆర్జిఎస్ పథకం ఎక్కువగా కూడా అల్లూరు మండలంలో దాదాపు 18 హ్యామ్లెట్స్ ఉంటే ఈ 18 హ్యామ్లెట్స్లోనూ ఉపాధి హామీ లేనందువల్ల చాలామంది ఉపాధిని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది పంచాయతీలుగా మారి ఉంటే, నగర పంచాయతీగా కాకుండా పంచాయతీగా ఉండుంటే ఇక్కడ ఎక్కువ మందికి ఉపాధి హామీ దొరుకుండేది. పంచాయతీల ద్వారా 15th finance ద్వారా వచ్చేటువంటి అమౌంట్తో ఆ ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఈరోజు ఎలక్షన్ జరగని కారణాన ఈ మూడు ప్రాంతాలు కూడా ఎలక్షన్ జరగని కారణాన 15th finance అమౌంట్లు కూడా వచ్చేదానికి కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది. ఒక పక్క పంచాయతీ వాళ్ళకి మనోభావాలు దెబ్బతిని కొంతమంది కోర్టుకు వెళ్ళున్నారు. మరలా ఈ ప్రాంతాన్ని పంచాయతీలుగా మార్చాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని నేను గుర్తించి మళ్ళా వీటిని పంచాయతీలుగా మార్చండి అని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది. మోపూరు, అల్లూరు, సింగపేట మూడు గ్రామాలుగా మూడు పంచాయతీలుగా తొందరలోనే ఏర్పడబోతున్నాయి. తప్పకుండా మన ప్రాంతంలో మళ్ళా ప్రజలందరూ కూడా ఉపాధి హామీ పనులు, తద్వారా కాలువలు, పొలాల్లో డొంక రోడ్లు ఇవన్నీ కూడా నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన అల్లూరు మండలం డెల్టా కింద ఉంది. అందుకే రిజర్వాయర్ నీటిపారుదలతో రెండు పంటలు పండించుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాబోయేది రబీ రాబోతుంది. ఈ రబీకి ఇప్పటి వరకు సోమశిలలో 22 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. ఇంకా కూడా ఎక్కువ నీళ్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మన అధికారులందరూ కూడా రేపు రబీకి సిద్ధం చేయాలని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కాలువల మరమ్మతులు కానీ, ఇరిగేషన్ పరంగా చెరువులు ఏదైనా సమస్యలు ఉంటే వాటిని కానీ అన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తే రేపు రబీకి రైతులకు యథేచ్ఛగా నీళ్లు ఇచ్చేదానికి అవకాశాలు కూడా ఉన్నాయని కూడా విషయాన్ని తెలియజేస్తూ.